అందరికీ నమస్కారం. వారాహి మాతని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవి సింహరాశి వారి జాతకంలోకి అడుగు పెట్టబోతోంది. ఇది చాలా పెద్ద శుభవార్తని చెప్పుకోవాలి. గత కొంతకాలంగా సింహరాశి వారికి కోరుకున్నవన్నీ వెనక్కి వెళ్ళిపోతూ, మిత్రులు శత్రువులుగా మారుతూ, మంచికి వెళ్ళినా చెడు ఎదురవుతూ, ఆర్థికమైనటువంటి కష్టాలు రావటం, అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ రాశి వారికి మరి కొద్ది గంటల్లో రవిగ్రహం మరియు బుధగ్రహం ఈ రెండు గ్రహ ప్రభావాల వల్ల ఈ రాశిలోకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఈ రాశివారు సంతోషంగా ఉండబోతున్నారు. అమ్మ ఆశీర్వాదం ఉంటే లేని లోటు అంటూ ఉండదు. అలాగే వీరికి చేసే ప్రతి పనిలో విపరీతమైనటువంటి ధనలాభాలు కలగటం, అలాగే ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా మారటం, చేసే వృత్తిలో ప్రతి దాంట్లో విపరీతమైనటువంటి ధనం కలగటం, శుభ కార్యక్రమాలు చేస్తారు, స్థలాలు పొలాలు ఇల్లు కొనుక్కునేటువంటి అదృష్టం కూడా కలుగుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు చేతబడి.